ఓం నమో నారాయణాయ. మహాభారతం ముగిసిపోయింది. కానీ ఇంకా ఒక యోధుడు శపించబడి బ్రతికున్నాడని తెలుసా? అతనే ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ. కృష్ణుడు ఇచ్చిన శాపంతో అతని నుదురు నుంచి మణి పోయింది. శరీరం గాయాలు, రక్తంతో నిండిపోయింది. యుగాలు గడిచినా అతను ఇంకా భూమి మీద తిరుగుతున్నాడని అంటారు. కొంతమంది అరణ్యంలో, కొంతమంది ఆలయాల దగ్గర ఓ మహాభారత యోధ అంటూ అతన్ని చూశారని చెప్తారు. ఇది నిజమా కథనా? రహస్యం ఇంకా దాగి ఉంది. మీరు నమ్ముతారా అశ్వత్థామ ఇంకా బ్రతికున్నాడని? మహాభారత యుద్ధం చివరి రాత్రి. పాండవుల శిబిరం మీద కమ్ముకున్న చీకటి, గాలి కూడా భయంతో కదలలేదు. ఆ చీకట్లో నిప్పులా మండే కోపంతో ఒక యోధుడు ముందుకు నడిచాడు. అతడే అశ్వత్థామ. తండ్రి ద్రోణాచార్యుడు తప్పుడు సమాచారంతో అశ్వత్థామ చనిపోయాడని నమ్మి యుద్ధంలో ఆయుధాలు వదిలి మరణించిన విషయాన్ని అతను మరవలేకపోయాడు. పాండవులపై ప్రతీకారం తీర్చుకోవాలని అశ్వత్థామ రాత్రి సమయంలో పాండవుల శిబిరంలోకి దూసుకెళ్లాడు. అక్కడ నిద్రలో ఉన్న పిల్లలను, పుత్రులను పాండవులే అనుకొని ఒక్క క్షణం ఆలోచించకుండా వారిని హతమార్చాడు. ఉదయం వెలిగినప్పుడు నిజం తెలిసింది. అది యుగాంతం. భూమి కూడా ఆ రక్తాన్ని భరించలేక కంపించింది. పాండవులు, ద్రౌపది విలపించారు. కానీ శాంతించని కోపంతో కృష్ణుడు ముందుకు వచ్చాడు. కృష్ణుడి మాటలు శాపమై పడ్డాయి. అశ్వత్థామ, నీవు 3000 సంవత్సరాలు నీ శరీరం గాయాలతో, రక్తంతో వాడిపోయి జీవించి తిరుగుతావు. ఒక్క క్షణం శాంతి లేకుండా, ఒక్క ప్రాణి కూడా నిన్ను దగ్గరికి రాకుండా, ప్రతిరోజు మరణాన్ని కోరుకుంటూ మరణం కూడా నిన్ను దగ్గరకు రాకుండా ఉంటుంది అని చెప్పి కృష్ణుడు అతని నుదురు నుంచి జన్మమణిని తీసేశాడు. అది అతని ఆయుష్షు, శక్తి, కాంతి. శాపం వెంటనే పనిచేసింది. అశ్వత్థామ రూపం క్షణాల్లో మారిపోయింది. చర్మం కుళ్ళింది, కళ్ళు రక్తంతో నిండిపోయాయి. మొక్కలు కూడా అతని దగ్గరికి రాకుండా గాలి ఆగిపోయింది. అప్పటి నుంచి అశ్వత్థామ యుగాల నుంచి యుగాలకు అడవుల్లో తిరుగుతున్నాడని చెబుతారు. కొంతమంది రాత్రివేళ దేవాలయాల్లో, గుహల్లో, శిథిలాల దగ్గర ఓ మహాభారత యోధ, నాకు విమోచనం ఇవ్వు అని మాట్లాడుతాడని అంటారు. ఇది నిజమా కథనా? రహస్యం ఇప్పటికీ పూర్తిగా వెలుగు చూడలేదు. అందుకే అశ్వత్థామ రహస్యం ఇప్పటికీ భారతదేశంలో అత్యంత మర్మమైన కథ.